అన్నా మళ్ళీ వస్తా.
A few moments later.
ఏంటన్నా హడావుడి హడావుడికి వెళ్ళిపోతున్నావు? ఉమ్, ఓ అసలు బండి కూడా ఆపట్లేదు.
అంటే నెక్స్ట్ వీక్ అక్కదే మ్యారేజ్ ఉంది.
ఉమ్,
ఆడ ఊర్లో ఉన్నాం. అది దగ్గరకు వచ్చేస్తుంది మ్యారేజ్ డేటు.
ఉమ్. ఇప్పుడు నెక్స్ట్ వీకా?
రూములు లేవు. నెక్స్ట్ వీక్ ఏడు ఎనిమిది. అది
అసలు మన ఊర్లో మంచి ఇల్లు పెట్టుకుని నువ్వు ఊరు వెళ్తావు ఏంటన్నా?
మన ఊర్లో ఎక్కడ ఉందన్న?
తెలియదేంటి?
ఇక్కడ.
వీళ్ళు మన వాళ్ళు మాట్లాడతాం కానీ అన్ని బాగుంటాయి అన్న, ఫెసిలిటీస్ కానీ. నేను మొన్న చూశాను. హలో
హలో, చెప్పుమా చందు.
పవన్ అన్న, నేను చందుని, కొచ్చిలో తెలుగు కుర్రోళ్ళ పేజ్ నుంచి.
ఆ పడిందమ్మా, నంబర్ పడిందమ్మా, చెప్పమ్మా.
అన్న ఇంటి దగ్గరే ఉన్నావా?
లేనమ్మా, బయట ఉన్నాను.
అది మా ఫ్రెండ్ ఒక అతను విడుదల చూస్తానంటే వద్దాం అనుకుంటున్నా అన్న.
ఓకేనన్నా, చూడండి, వెళ్ళి మీరు చూడండి అన్న, నేను వస్తాను.
ఉమ్. ఆ సరే అన్న, అయితే ఇంటికెళ్ళి చూ ఇంటికెళ్ళి చూస్తా ఉంటాయి లోపల.
లోపు వస్తాను, బయట ఉన్నాను. ఆ, ఓకేనన్నా, ఓకే.
ఉమ్, సరే అన్న. పదన్న అయితే వెళ్ళి చూద్దాం ఇక్కడే.
ఆ, సరే అన్న.
ఉమ్, ఈ బండి నా దగ్గర ఉంచేస్తా కానీ నేను వద్దాం. ఇంకెంతవరకు వచ్చి పనులు అయ్యి?
నా పనులు బాగానే అయిపోతుంది, దగ్గరకు వచ్చినాయి. కానీ ఏంటంటే ఈ ఇటుకల సమస్య ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే కార్డులు పంచడం అంతా అయిపోయింది.
ఉమ్, ఓకే.
ఓకే.
నా ఇది మన వాళ్ళదే.
ఆ, మన- ఆ, అదే.
అతను బాగా చెప్తాడు, మా మాట్లాడతారు. నువ్వు ఇల్లు చూడు, దాని తర్వాత మాట్లాడదాం మనం.
అమౌంట్ ఎంత ఉంటుంది నెలకు మామూలుగా టూ డేస్కి వస్తే?
నువ్వు చూడన్నా, చూసినా చెప్తాగా.
ఆ,
నీకో ఇదే అన్న.
ఇల్లు చూడడానికి బాగుంది.
ఇదే కదా. ఉమ్,
లొకేషన్ అది కూడా కార్ పార్కింగ్ కూడా ఉన్నట్టుందిగా.
ఉమ్, దా అన్న. దా. ఇదే అన్న మన విడిదిల్లు. దా చూద్దుగానే ఆయన వస్తారు, బయటికి వెళ్ళారు. ఇదే అన్న మన విడిదిల్లు. చూసుకోసారి మొత్తం. ఇదంతా హాల్,
ఆ, అదే.
ఇది వచ్చి డైనింగ్ ఏరియా.
ఉమ్,
వచ్చిన వాళ్ళు చక్కగా పైన కూర్చొని ఇంకా ఏమన్నా ఆర్డర్ పెట్టుకుంటే వేడి చేసుకోవడానికి కానీ, హాట్ వాటర్ కానీ మొత్తం.
ఆ, ఆ, pure పేరు.
ఇది ఇంకా main thing, water purifier, bottles చక్కగా ఇక్కడ చేసుకొని ఇక్కడ తినడానికి కానీ, అక్కడే వాష్ ఏరియా.
ఆ, ఉమ్, ఆ, అదే. ఉమ్,
అలాగే దీనిలో ఏంటంటే ఇదిగో రెండు బెడ్రూమ్స్. ఇదిగో దా.
ఇంకో బెడ్రూమ్స్, ఏసీ, అలాగే మనది ఇది కూడా వాష్రూమ్ కూడా అటాచ్డ్, మొత్తం అటాచ్డ్.
ట్యూబ్ లైట్ ఎలాగలా వాష్ వాష్రూమ్ అటాచా? సూపర్. ఆ! ఓకే అన్న.
ఈ ఆడవాళ్ళు తెలిసిందేగా, అర్థం ఇలాంటి అర్థం తగిలితే వదలరు అంతే.
ఆ! అర్థం వదలరు. కరెక్టే.
మరి ఎప్పటికప్పుడు ఇవి మారుస్తారు కర్టన్స్ కానీ, ఎప్పటికప్పుడు ఈ బెడ్ షీట్స్ కానీ మొత్తం అంతా.
ఆ!
ఇంకోటి వచ్చి బెడ్రూమ్ ఇది. ఇదిగో ఇదో బెడ్రూమ్ అన్న. ఇదిగో ఇది.
ఆ!
ఇంకోటి ఏంటంటే మనకి ఇదిగో ఎక్స్ట్రా దిండులు కానీ అన్ని.
ఆ! ఇంకా మనం తెచ్చుకోవాల్సిన ఇబ్బందేమి ఉండదింకా.
ఇంకా ఆ, ఇంకా ఎక్కువ మంది ఉంటే మనకి ఎక్స్ట్రా బెడ్స్, ఆ బెడ్స్ మొత్తం చక్కగా ఎక్స్ట్రా బెడ్స్ వేసుకోవచ్చు చక్కగా ఎప్పటికప్పుడు.
బెడ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఆ! అదన్నా. ఆ!
నువ్వు చూస్తూ ఒకసారి హోటల్ కన్నా మంచిగా ఉంటుంది కూర్చుంటే అసలు.
ఆ!
అదిగో చూడు అసలు ఎంత దిగిపోతుందో.
చూడటానికి బావుంది. కంఫర్ట్‌గా ఉంది. ఆ!
ఏసీ రెండు రూమ్లు చక్కగా బెడ్రూమ్ లో.
హ్మ్. హ్మ్.
ఇంకా వీటి గురించి తెలిసిందే కదా, రిక్లైనర్స్ చూసావా?
ఆ! ఆ!
సో చూడు మనకి కంఫర్ట్ గా చక్కగా టీవీ పెట్టుకొని టీవీ వస్తుంది.
ఆ!
అది అక్కడ వైఫై కూడా అక్కడ స్కాన్ చేసుకుంటే మీకు వైఫై వెనకమాల అటు.
ఆ! ఆ! అవునన్నా.
ఓకే మొత్తం
ఓకే. హ్మ్.
ఇక హోటల్ మీద పోల్చుకుంటే నీకే అర్థమై ఉండిద్ది చూసావు కాబట్టి.
సుమారు ఎంత ఎంత ఇస్తా అన్నయ్య టూ డేస్‌కి?
చెప్తాను నీకు ఎలా ఉంది, నువ్వేమనుకుంటున్నావు అసలు?
నాకైతే సూపర్. ఓకే. ఆ ఉయ్యూరు మీద ఇక్కడ బెటర్ బెటర్‌గా అనిపించింది నాకు.
ఉమ్,
ఫెసిలిటీస్ గాని ఇబ్బంది లేకుండా ఉన్నట్టున్నాయి.
ఓకే.
హ్మ్. అది.
ఉమ్, ఆ- ఉమ్,
అప్పుడు ఇంత సౌకర్యంగా ఉంది కదా! కాస్ట్ కనీసం పదిహేను అలా ఉంటదా?
అవన్నీ మనం మాట్లాడదాం ఆయనతో. దా వెళ్దాం. ఓకేగా నీకైతే హౌస్ మొత్తం బెడ్రూమ్స్ కానీ మొత్తం అంతా.
ఆ! ఓకే. నాకైతే బాగా నచ్చింది. ఆ!
ఉమ్.
ఓకే. అలానే ఉంటా.
ఆ, ఆయన ఎవరు మా ఫ్రెండ్ అన్న
హాయ్,
హాయ్ అన్న.
విడుదల పవన్ గారు ఏంది వీళ్ళు.
హ్మ్.
ఎలా ఉంది? బాగుందా నాన్న?
ఆ! బానే ఉంది.
సరే మాట్లాడుకుందాం. ఎప్పుడు పెళ్ళి?
పెళ్ళి ఏడు ఎనిమిదన్నా. హ్మ్.
రండి అన్న.
హ్మ్.
చూడండి.
మీ విడిదిల్లు చాలా బావుందండి.
ఇంకేండి, ఎలా ఉంది సోఫా సెట్ అయితే? రెక్లైనర్స్ ఎలా ఉన్నాయి?
అవి సదుపాయాలు అవి బాగున్నాయండి. రేట్లు గురించే కొంచెం ఇదిగా ఉంది.
ఉమ్, అన్నగారు బయటతో పోల్చుకుంటే మనది బాగా తక్కువే, కానీ చూసి చేద్దాం అన్నయ్య గారు. బయట అయితే ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నాం అందరికి, పది మందికి. మన చందు గారి ద్వారా వచ్చారు కాబట్టి ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి చేద్దామండి.
ఓకే అన్న. మరి నవంబర్ ఆరున వస్తారు. మార్నింగ్ వచ్చేస్తారు.
ఉమ్,
ఆరు, ఏడు, ఎనిమిది మూడు రోజులు. హ్మ్. ఓకే అన్న.
మన ఇల్లు పది మందికి సరిపోద్ది అన్నయ్య గారు, విడిదిల్లు పది మందికి ప్రొవైడ్ చేస్తున్నాం అన్ని బెడ్స్ అన్ని. అలాగే ఏదన్నా ఒక పర్సన్ ఎక్స్ట్రా వచ్చినా ఇద్దరు వచ్చినా నో ప్రాబ్లం. అదే ఇంకా అంతకు మించి వచ్చారంటే ఎక్స్ట్రా ఛార్జ్ అనేది జరుగుతుంది అన్నయ్య.
ఆరు ఆరు మార్నింగ్ మనోళ్ళు వచ్చేస్తారు.
ఉమ్.
మరి అడ్వాన్స్ అది ఎలా అన్నా?
అది ఆయన నెంబర్కి ఫోన్ పే చేసే
ఆ! ఓకే అన్న. అలాగే.
ఓకే అన్న.
అవునా?
ఆ! ఓకే. ఓకే.
Thank you.